మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.
Telugu Desam party
నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బడేటి రాధాకృష్ణ చంటి గారిని, అలాగే రెడ్డి అప్పలనాయుడు గారిని, ఎంఆర్పి బలరాం గారిని, వీరిని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని కేక్ కట్ చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జగదీశ్వర్ గారు రాష్ట్ర ఆంజనేయులు గారు,
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారికి వినిపించాలి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you CM sir, happy birthday to you, happy birthday to you, happy birthday to you. అలాగా మన ఏలూరు నియోజకవర్గం నుంచి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జాతీయ అధ్యక్షులైనటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి
మాజీ ఇరా చైర్మన్ బలరాం గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
రాజశేఖర్ గారికి, మరి ఎంఆర్డి బలరాం గారికి, మిగతా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర నాయకులు, అలాగే ఈ సమావేశానికి వచ్చిన కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి అందరూ కూడా మీ కోరిక మేరకే, ఎందుకంటే మీటింగ్ తీసుకోవడం జరిగింది. జూమ్ మీటింగ్లో అందరూ కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ డివిజన్ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి చెప్పమని చెప్పారు. సరే, మీతో చాలా పంచుకోవాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి అన్నీ పంచుకుంటాను. మరి రేపటి నుంచి ఏం జరుగుద్ది అనేది మీరు అందరూ కూడా చెప్తారు. నామినేషన్ అనేది 23వ తారీఖు ఉదయం 9:20కే, అందరికీ 9 గంటలు అని చెప్పాను. 9:20 అంటే 9:20 నా టైం తెలుసు కదా, 9:20కి బయలుదేరిపోతాం కాబట్టి మీరు అందరూ షార్ప్ 9ంటికి అందరూ కూడా అక్కడ ఉండాల్సిన బాధ్యత మీ అందరిది కూడా.
నాతో డివిజన్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా 70 నుంచి 100 మంది కార్యకర్తలు నాతో పాటు పాదయాత్రలో ప్రతి డివిజన్లో కూడా పాల్గొన్నారు. ఆ 70 మందికి తగ్గకోకుండా ప్రతి ఒక్కరు కూడా నామినేషన్కి రావాల్సిన బాధ్యత మీ అందరిది. ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు ఏంటనేది డివిజన్ ఇన్ఛార్జ్తో పాటు నాకు 5 నెంబర్లు రేపటికల్లా ఆ 5గురు ప్లస్ ఆ డివిజన్ ఇన్ఛార్జ్ 6ను అడుగుతాను. అంతమంది వచ్చారా లేదనేది చూసుకునే బాధ్యత నేను చూసుకుంటా. 6 నెంబర్లు ఇవ్వాల్సిన బాధ్యత మీది, డివిజన్ ఇన్ఛార్జిది. మిగతా ఎవరైతే చేస్తున్నారో ఆ ముఖ్య నాయకులు 6 నెంబర్లు రేపు పార్టీ ఆఫీసులో మేము 6గురు కలిపి అందరికీ చెప్తున్నాం అనేది. ప్రతి ఒక్క కార్యకర్తకి ఇంటిమేషన్ వెళ్ళవలసిన బాధ్యత మీ అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. అలాగే రేపు అయిన తర్వాత 5 రోజుల నుంచి 6 రోజులు డెఫినెట్గా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా మీకు నామినేషన్ అయిపోయిన తర్వాత నుంచి నేను ఎలాగైతే ఇంటింటికి తిరిగానో మీరు వార్డులో తిరగవలసిన పని ఉంది అక్కడ. ఎందుకంటే మళ్ళీ సమావేశం విస్తృత స్థాయి సమావేశం ఏం కాబట్టి మీ అందరికీ కూడా చెప్తున్నా, 1వ తారీఖు లోపు వాటర్ ఏదైతే స్లిప్పులు ఇవ్వడానికి కావాల్సిన టెక్నికల్ నాలెడ్జ్ మీ అందరికీ అప్ చెప్పామో, ఇంకా కొంచెం పెండింగ్లో ఉండిపోందో అదే అయిపోవాలి. వారం రోజుల లోపు మీరు ఏదైతే ప్రచారం నేను ఎలా తిరిగానో నా తరపున ప్రతి డివిజన్ ఇన్ఛార్జి, డివిజన్లో నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళారనే కంప్లీషన్ అయిపోవాలి. 1వ తారీఖు నుంచి మామూలుగా మనం ఎవరో ఒకరు మనుషులు పెట్టి మనం తిప్పుకుంటూ వాళ్ళు వచ్చిన పాంప్లెట్ ఇచ్చుకుంటూ తిరుగుతారు. కార్యక్రమం 1వ తారీఖు దిగిపోతే 1వ తారీఖు నుంచి మొత్తం పోల్ మేనేజ్మెంట్లోకి వచ్చేస్తాం. మన కేడర్ అంతా కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. 1వ తారీఖు వరకు మీరందరూ కూడా చేయవలసిన బాధ్యత. ఈ 1వ తారీఖు టోటల్ వార్డు మళ్ళీ మీరందరూ కూడా తిరగాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఏం చేయాలనేది మీకు చెప్పా నేను. అంటే కొంతమంది ఇప్పుడు జరిగిన దాని గురించి చెప్పాలి కాబట్టి మీ అందరికీ కూడా నాయకులు బోలు మంది మన దాంట్లోకి వచ్చిన జాయిన్ అవుతున్నారు అనేది చాలా మంది, కొంతమంది అంటే సీనియర్లు 4.5 సంవత్సరాలు కష్టపడిన వాళ్ళు అందరూ అనుకుంటారు. అందరి కోరిక మేరకు ఏదైతే రెడ్డప్పల నాయుడు గారితో మాట్లాడండి మాట్లాడండి అని మీలో అందరూ అన్నారో, రెడ్డప్పల నాయుడు గారితో నేను మాట్లాడుకున్నాను, తీసుకొచ్చాను. బలరాం గారితో మాట్లాడండి మాట్లాడండి అన్నాను, బలరాం గారిని మాట్లాడి తీసుకొచ్చా. కొంతమంది నాయకులు అనుకుంటున్నారు ట్రైన్ నిండిపోయింది కదా ఇంకా ఏంటి తీసుకొస్తున్నాడు ఇలా మీరు అందరూ అనుకుంటున్నారు. ట్రైన్ తీసి నిండిపోవటం కాదు, ప్రతి ఒక్కళ్ళ మనోభావాల్ని గౌరవించి ఏదైతే 4.5 సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళ గౌరవం తర్వాతే తర్వాత గౌరవం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరి గౌరవం వాళ్ళకే ఉంటది. ప్రతి ఒక్కళ్ళు మనకు కావాలి. ఇవాళ 4 సంవత్సరాల 10 నెలలు కష్టపడిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి పనిచేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ఆ బాధ్యత నేను నిర్వర్తించాలి అని అంటే మీరు నేనేదైతే పైన మాట ఇచ్చానో ఆ మాటకి తగ్గ మెజార్టీ తీసుకొస్తే ఏలూరుకి మనమే రాజులు.
మీ అందరికీ ఆ పని అవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? పని అవ్వాలా లేదా చెప్పండి. అవ్వాలా? నన్ను పాస్ మార్కులతో పాస్ చేస్తే నాకు అవసరంలా, నన్ను డిస్టింక్షన్లో పాస్ చేయించే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. తీసుకుంటారా లేదా? తీసుకుంటారా? తీసుకుంటారంటే ఈ 20 రోజులు, 23వ తారీఖు ఫస్ట్ అంటే 4 నెలల 11 నెలలు మర్చిపోండి. ఈ 20 నెలల కష్టమే మనకంతా కూడా, ఇదంతా కూడా మనకు బూస్టింగ్. ఈ 20 ఏదైతే ఉందో గోల్ కొట్టేది ఈ 20 రోజులే. ఈ 20 రోజులు దానికి ఉదాహరణ నేను చెప్తా, మీ ఎవ్వరికి చెప్పలే నేను, కానీ ఇవాళ చెప్పవలసిన బాధ్యత వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను ఒక్కరోజు కూడా పాదయాత్ర మొదలు పెట్టుకోకుండా చేశా. నాకు టికెట్ ఇచ్చాక కూడా రోజు అంటే మెట్లు ఎక్కి దిగుతుంటే ఓ మంచినీళ్ళు తాగట్లేదన్నా ఇది తాగట్లేదని 4 రోజులు మిషన్ పెట్టుకుని తిరిగి ఎవరికి చెప్పాల ఒక్కరికి కూడా. ఈ రోజు మీకు చెప్పాల్సిన బాధ్యత వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను మిషన్ పెట్టుకుని 4 రోజులు తిరిగా, హాస్పిటల్కి వెళ్ళా, చూపించా, 3 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు. నాకు రెస్ట్ అవసరం లేదని చెప్పి 4 రోజులు తిరిగా. నాకు ఆరోగ్యం ముఖ్యమా, ఏదైతే విజయం ముఖ్యమా అంటే నాకు విజయమే ముఖ్యం. ఎందుకంటే మీ అందరికీ మాట ఇచ్చాను కాబట్టి అది అత్యధిక మెజారిటీతో గెలవాలి కాబట్టి నేను ఏదైతే మొదలు పెట్టానో ఇవాళ వరకు నాకు జ్వరం అని కానీ, ఒళ్ళు నొప్పులని కానీ, కాళ్ళు నొప్పులు కానీ ఒక్కరోజు కూడా నేను పడుకోవాలా. మిమ్మల్ని 4 సంవత్సరాలు 11 నెలల్లో మీకు అందుబాటులో ఉన్నప్పుడు రమ్మని చెప్పా. ఇవాళ 20 రోజులు మీకు జ్వరం వచ్చినా రావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నా. మరి దాన్ని నిర్వర్తించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, అన్నీ ఇప్పుడు నాతో మాట్లాడటానికి బిజీ అవర్స్లో కుదరకపోవచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని ఎవరికి వాళ్ళు సమన్వయం చేసుకుని వాళ్ళ దగ్గరే ఉన్న వాళ్ళతో పెద్దలతో మాట్లాడుకుని చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కాబట్టి పొజిషన్ ఏ సమయంలో అయినా సరే ఉదయం 7 లోపు, రాత్రి 9 లోపు, ఎమర్జెన్సీ అయితే ఎనీ టైం నా ఫోన్ ఇప్పుడు కూడా మీ అందరికీ కూడా ఉన్నా. ఏ చిన్న కల్మషం లేకుండా అన్నీ కూడా మనం ఏదైతే 5 సంవత్సరాల్లో కూడా పైన ఒక్క మాట అనిపించుకోకుండా, ఏలూరుకి ఇలా ఏలు పెట్టి చూపించుకోకుండా అన్నిటిలో కూడా ఫస్ట్ మార్కులు మనం ఎలాగైతే తెలుగుదేశం పార్టీ దగ్గరికి పడి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మనసును గెలుచుకున్నామో, రేపు రాబోయే రోజుల్లో ఏలూరు కార్యకర్తలు అంటే ఈ విధంగా ఉంటారనే సంగతి మీరందరూ కూడా తెలియవలసిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే ఇంకొక విషయం, ప్రతి డివిజన్ ఇన్ఛార్జ్ ఆ డివిజన్లో ఉన్న జనసేన నాయకుల్ని, ఎందుకంటే మనకి క్లస్టర్ ఇన్ఛార్జీలకు వాళ్ళు కొన్ని నెంబర్లు ఇచ్చారు, అలాగే ప్రతి డివిజన్ ఇన్ఛార్జికి ఎవరు డివిజన్ ఇన్ఛార్జ్ తెలుసు, వాళ్ళలో కూడా ముఖ్య నెంబర్లు తీసుకుని వాళ్ళకి చెప్పి మొత్తం వాళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ కూడా పాస్ చేయవలసిన బాధ్యత ఏమైతే ఉంది. ప్లస్ బీజేపీ సహకారం మనం తీసుకుంటాం కాబట్టి పార్టీ ఆఫీస్ నుంచి బీజేపీ లీడర్స్ అందరికి కూడా మనం చేయడం జరుగుద్ది. ఏ ఒక్క కార్యకర్తకి కూడా కబురు వెళ్ళలేదనే మాట రాకూడదు. ఆ బాధ్యతను మీరందరూ కూడా సద్వినియోగం చేయాలి. తప్పనిసరిగా అందేటట్టుగా ఆ బాధ్యతను తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ 20 రోజులు మనకి లైఫ్ అండ్ డెత్. దానికి ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన బాధ్యతను మీ అందరూ ఏ విధంగా పంచుకుంటాం మనం అనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. రేపు రాబోయే రోజుల్లో ఈ 20 రోజులు కష్టపడితే 60 నెలలు మనం సుఖపడతాం. ఎందుకంటే 4 సంవత్సరాలు 11 నెలల నుంచి అంటున్నారంటే 4 సంవత్సరాలు 11 నెలల నుంచి ఒకటి అందుబాటులో ఉన్న నాయకులు రండి, అందుబాటులో ఉన్న నాయకులు రండి అని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఘంటాపథంగా విజయం సాధిస్తుంది అనేది ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఏ విధంగా అయితే మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామో తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో మనందరికీ పని జరగాలి అని అంటే ప్రతి ఒక్కరిని కూడా మనం కలుపుకుని వెళ్ళాలి. ఏ ఒక్క దాన్ని కూడా విడిచిపెట్టుకోకుండా. నేను మటుకు 99% ఎవరిని మనోభావాలు దెబ్బతినుకోకుండా అందరినీ కూడా, ఆ 1% ఉన్నాయి కానీ నా దృష్టిలో లేవు. కానీ అవతలోడు నేను 4.5 సంవత్సరాలు నాతో ప్రయాణం చేసిన వాడికి నా సంగతి ఏంటనేది తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా 3600 మందిని పేర్లు పెట్టి పలికే స్థాయికి నేను వచ్చాను. మీరు అది గుర్తించండి. అలాగే రేపు కూడా ఎవరేంటి అనేది మనకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కడు కూడా ఎవరికి వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి చేశారు. రూపాయి ఎవరిదనేది కాదు. అందులో 600 మంది తీసుకెళ్తే 3000 మంది వాళ్ళు రూపాయలు ఖర్చు పెట్టుకుని పాదయాత్రకు వచ్చారు, వాళ్ళు రూపాయలు పెట్టుకునే రోజు వచ్చారు. వాళ్ళు ఏం ఖర్చు పెట్టారు అనేది కూడా నాకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ డబ్బు కోసం చేసిన వాళ్ళు అయితే నా దగ్గరికి ఇంతకాలం మనుషులు ఉండేవారు కాదు. డబ్బు అవసరమే, ఎవరికి అవసరమో ఎవరు ఇబ్బంది పడుతున్నారో అనేది మనం గుర్తించి వాళ్ళందరికీ కూడా మనం చేసాం. ఏదన్నా సరే అభిమానంతో చేసేదే అవుద్ది. కసి పట్టుదల తెలుగుదేశం పార్టీలో కేడర్లో పుష్కలంగా ఉన్నాయని నిరూపించడానికి మన పార్టీ నుంచి ఒక ఈగ కూడా బయటికి వెళ్ళలేదంటే అది తెలుగుదేశం పార్టీ కేడర్ దమ్ము. ఆ దమ్ముని మళ్ళీ ఈ 20 రోజుల్లో మీరు చూపించవలసిన బాధ్యతను మీరు తీసుకోవాలి. ఆ దమ్ము దులిపితే మనం ఆకాశం మన హద్దు అవ్వాలి. రేపు నామినేషను ఆకాశం భూమి ఏకమయ్యా అన్నట్టుగా చేయవలసిన బాధ్యత మీరు అందరూ తీసుకుని, మీరు మేము కష్టపడతా ఉన్న 20 రోజులు మీరు పడుకోండి అని చెప్పేటట్టుగా మీరు చేయండి. నేను ఎలాగో పడుకున్న సంగతి మీకు తెలుసు. మీరు ఈ నామినేషన్లో అన్నయ్య మీకు ఎందుకు ఈ ఒక్క రోజు ఇది అనేది మీరు చేయమని చెప్పండి. లేదంటే 20 రోజులు నేను 24 గంటలు తిరగవలసిన పరిస్థితిని నాకు కల్పించమాకండి. అది మీలో మీ అందరికీ వదిలేశాను. అది రేపు అందరూ కూడా క్లస్టర్ వైజ్గా ఏదైతే మీరు నేను ఈ మీటింగ్ వేసాక వేసుకుంటానన్నారో మీ అందరితో పాటు అందరూ క్లస్టర్ ఇన్ఛార్జీలతో పాటు పైన మేము ఉన్నాం. రెడ్డప్పల నాయుడు గారు, బలరాము, మనోజ్, శివప్రసాద్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జీలతో పాటు మేము ఒక్కొక్కరు ఒక్కొక్క వింగ్ మానిటరింగ్ చేస్తాం. తప్పనిసరిగా మీ అందరినీ సమన్వయం చేస్తాం. మనకు అందరూ ఉన్నారు, పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు, జగదీష్ బాబు గారు, వీళ్ళందరూ ఎవరెవరు ఒక్కొక్క టీంకి ఒక్కొక్కరిని వేసుకుంటాం. అందరూ కూడా ఇది సక్సెస్ అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మనం మాట ఇచ్చామో రేపు నామినేషన్తో ఎండ ఉంటది, ఏం పర్వాలేదు, టోపీ పెట్టుకోండి, కార్లు ఉంటాయి, అలసట వస్తే కార్లు కూర్చోండి, వెనకాల 12 కార్లు 15 కార్లు ఖాళీగా ఉంటాయి. ఎవరికైనా 5 నిమిషాలు రెస్ట్ కావాలంటే ఆ కారు ఎక్కండి, ఏసీ వేసుకుని కూర్చోండి. కానీ పాదయాత్ర పూర్తిగా పాల్గొనే బాధ్యత 3500 మందికి కూడా ఉంది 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 ఉంది. అది.
తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి విచ్చేసి వేదికను అలంకరించిన పెద్దలకు, తోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాడు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం, రేపు 23వ తారీఖున నామినేషన్ దాఖలు చేస్తున్నటువంటి మన అందరి గత నాయకుడు బడేటి కోటరామారావు గారి సోదరుడు బడేటి చంటి గారి నామినేషన్ కార్యక్రమానికి మీ అందరికీ కూడా ఈ యొక్క సమావేశం ద్వారా తెలియజేయాలని, అంతేకాకుండా మనం 5 సంవత్సరాలుగా, మనం అంటే నేను కాదు, నేను వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చినటువంటి వ్యక్తిని, మీ అందరికీ పాత పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కొత్త కలయికలాగా మళ్ళీ మనం ఈ రోజున అందరం కూడా ఈ యొక్క సమావేశం ద్వారా కలవటం జరిగింది. 5 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే రేపు 23వ తారీఖున సగం ఎన్నిక అయిపోయినట్టుగా మన రాధాకృష్ణయ్య గారిని శాసనసభ్యునిగా చూడటానికి మీరు ఎంత తాపత్రయపడ్డారో దానికి మే 13వ తారీఖు ఒక ఎత్తు అయితే రేపు 23వ తారీఖు ఒక ఎత్తుగా మనం అందరం కూడా భావించి మరి ఆ రోజున ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి కార్యకర్త మిత్రులు, సోదరులు, మహిళా సోదరీమణులు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఆ రోజున ఈ యొక్క తెలుగుదేశం పార్టీ విజయం తథ్యం అనేది ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసే విధంగా మీరందరూ కూడా తరలి రావాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. కొన్ని ఆలోచనలు, కొన్ని పథకాలు మరి చంటి గారు ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలకు తెలియజేయడం జరిగింది. మీకు లోతుగా ఆ యొక్క క్లస్టర్స్ ఇన్ఛార్జీలు అందరూ కూడా మీతో టచ్లోకి రావటం జరుగుతుంది. మరి మొన్న 18వ తారీఖున జరిగినటువంటి నామినేషన్, గతంలో ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుల నామినేషన్ని మీరందరూ కూడా పరిశీలించారు. మరి కేవలం 50 వార్డులకి సంబంధించినటువంటి నామినేషన్, శాసనసభ నామినేషను ఒక వార్డులో కార్పొరేటర్ వేసినటువంటి నామినేషన్ లాగా మరి ఆ రోజు 18వ తారీఖు నామినేషన్ వేయటం జరిగింది అనేది అక్కడికే వాళ్ళందరూ నిరుత్సాహపడటం, ముందుగా వాళ్ళు నామినేషన్ పత్రం దాఖలు చేయటం మనకు ఒక మంచి పరిణామంగా మారింది. మనమందరం కూడా చాలా జాగ్రత్తగా మనం ఎక్కడైతే మొదలెట్టామో ఫైర్ స్టేషన్ సెంటర్ కాడి నుంచి మరి ఆ రూట్ మ్యాప్ ద్వారా పూర్తి స్థాయిలో కోట దెబ్బ నలుమూలలా కూడా ప్యాక్డ్ అయ్యే విధానంగా మీరందరూ కూడా సహకరించాలని, మరి ఏమాత్రం ఎండలకు భయపడకుండా మరి మధ్యాహ్నం నాటికే ఆ యొక్క నామినేషన్ కార్యక్రమం పూర్తి చేసే వరకు ఓపికగా మీ అందరూ కూడా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా అక్కడికి ఏ రకంగా అయితే మనం వెళ్తామో దాంట్లో మధ్యలో ఉన్నటువంటి వార్డుల్లో కలిసేటువంటి సోదరులు కానివ్వండి, సోదరుమణులు కానివ్వండి, ఆ యొక్క ప్రాంతాల్లో టెంట్లు వేసుకుని అక్కడ దాహార్తిని తీర్చే పరిస్థితిని కూడా పరిశీలించి వాటిలన్నింటినీ కూడా మీ కస్టర్స్ ఇన్ఛార్జి ద్వారా అక్కడికి పూర్తి స్థాయిలో అందించడానికి మరి మన చంటి గారు సన్నద్ధమై ఉన్నారు. వాటిలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా పూర్తి స్థాయిలో సగం ఎన్నిక 23వ తారీఖు జరిగిపోయింది అనే రీతిలో మనం అందరం కూడా మరి వారికి సహకరించి మరి మనం అందరం కూడా హాజరయ్యి ఆ నామినేషన్ దిగ్విజయం చేయడానికి మీ వంతు కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జనార్దన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, తెలుగుదేశం నాయకులు మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ 5 ఏళ్ళు మనం ఎంత కష్టపడ్డాం అన్నది మనం అందరం కూడా ప్రత్యేకంగా చూసాం. రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే మన నగరంలో మనం 2019 మనం గెలుపు అంచుల దాకా వెళ్ళి మనం ఓటమి చవి చూసినప్పటికీ దాని నుంచి తేరుకోకముందే మరి మన నాయకులు బుజ్జి గారిని మనం కోల్పోయాం. మరి దాని నుంచి ఆ బాధలో ఉండగానే మళ్ళీ కరోనా కాలం వచ్చింది. ఇన్ని కష్టాల నుంచి కూడా తేరుకుని తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం అన్న మాటని నిలబెడుతూ మరి ఈ 5 ఏళ్ళు కూడా మీరు మళ్ళీ ఒక నాయకుడిని మళ్ళీ తీసుకొచ్చి చంటి గారిని మీరు తీసుకొచ్చి మరి అదేవిధంగా చంటి గారు కూడా మరి బుజ్జన్నని మీరు ఎలా అయితే చూసుకున్నారో, మీ బుజ్జి గారు మిమ్మల్ని ఎలా చూసుకున్నారో మరి అదేవిధంగా ఈ 4.5 సంవత్సరాలు కూడా మిమ్మల్ని అలా కంటికి రెప్పలా ఆయన చూసుకుంటూ మీరు ఆయన నిలబెడుతూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మరి ఇంకా మనం 23 రోజులకి దగ్గరికి వచ్చాం. మరి 23 రోజులకి తొలిపట్టు 23వ తారీఖు మన నామినేషన్ పండగ.
మన గెలుపు ఒక ఎత్తు అయితే గెలుపుకి ముందు చేసుకునే పండగ ఈ నామినేషన్ పండగ. మనం చేసే ఈ పండగ ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళండి, అందరినీ కలుపుకుంటూ రండి. ఇవాళ మనకి 3 పార్టీలు మనం కలిసి ఉన్నాము, మనకు వాళ్ళందరూ కూడా అండగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కలుపుకుంటూ 23వ తారీఖునే మన గెలుపుని మనం నగర ప్రజలందరికీ కూడా చూపించాలి. సగం పండగ మనకు ఆ రోజు అయిపోవాలి, తర్వాత మిగతాది మనం జూన్ 4వ తారీఖు చూసుకుందాం. 23వ తారీఖే మన పండగ. మరి అందరూ కూడా మనసులో పెట్టుకుని దానికోసం కష్టపడి మరి నామినేషన్ని జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గ్యాదరింగ్ చేసి అక్కడి వరకు తీసుకొస్తారు మహిళలు మనకు సంఘీభావం తెలపడానికి. వాళ్ళ కోసం ఒక ఇద్దరిని కేటాయించుకోండి, ఆ ఇద్దరు అది చూసుకుంటారు. ముందు మటుకు 9:20కి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి మనం బయలుదేరే టైంలో అసలు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఇసుకేస్తే రాలని జనం ఉండాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. మీరందరూ కూడా అది మీరు నిరూపిస్తే 20 రోజులు నేను ప్రశాంతంగా పడుకుంటా. చంటను నిద్రపోకుండా చెయ్యాలి మనం అనుకుంటే మీ ఇష్టం, అది మీకే వదిలేసా. చాయిస్ మీది, ఏదైనా సరే మళ్ళీ మిషన్ పెట్టుకోమంటే పెట్టుకుంటా, ఓకేనా? అది నాకు ఆరోగ్యం అవసరంలా, విజయం కావాలి. మీ అందరికీ ఇచ్చిన మాట ప్రకారం మీ అందరికీ పని చేయాలి, అదే నాకు ఉన్నది. ఆ కసి పట్టుదలే నన్ను 4 సంవత్సరాలు 11 నెలలు అయింది. అదే ధీమాను ఇప్పుడు వరకు నాకు ఇచ్చారు. రేపు రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ఇవ్వాలి. మీకు ఏ సహకారం కావాలంటే ఆ సహకారాన్ని క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు అందిస్తారు. అవన్నీ నేను వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు మీతో మాట్లాడతాను. ఎవరికి వాళ్ళు మీటింగ్ చేసుకోండి. మీటింగ్ చేసుకుని బాధ్యతనే కసిగా తీసుకొచ్చేటట్టుగా మీరు అందరూ చేయాలి. కసిగా వచ్చేటట్టుగా అందరికీ చెప్పాలి. ఫైర్ ఆఫీస్ సెంటర్లో మీరు చేయాల్సిన పని మీ అందరికీ చెప్పా. ప్రతి ఒక్కరు, ఎందుకంటే దీంట్లో మేము బయటకు చెప్పేవాళ్ళు మనకు రాదు కాబట్టి మీకే మీడిగా చెప్పాను, వాళ్ళు 3500 మంది వస్తారు. అది దాన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఏదైతే ఉన్నాయో ఎక్కడికక్కడ వాళ్ళు వెయిటింగ్ చేయడానికి టెంట్లు వేయమని చెప్పాం, మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు, ఎవరో కూడా దేనికి ఇబ్బంది పడుకోకుండా చూసుకునే బాధ్యత క్లస్టర్లు తీసుకుంటారు. అవన్నీ కూడా మీరు వివరంగా చెప్తారు. ఎక్కడ ఎవరు ఉండాలనేది ప్లానింగ్ ప్రకారం చేసుకోండి. రైతులు పాదయాత్ర చేసాం, బాధ్యత. మీరు ఎవరైతే ఆడవాళ్ళకి చెప్తారో ముసలి వాళ్ళకి చెప్పకండి, ఎక్కువ దూరం నడవలేరు వాళ్ళు. కాబట్టి దయించి, ఎందుకంటే మనతో పాటు ఒక 10 అడుగులు వేయాలి కాబట్టి వాళ్ళని ఎక్కడి నుంచి అయితే ఒక్కడికి ఒక 4-5 సందులు తిరిగే దగ్గర ఉన్న దగ్గరే వాళ్ళని పెట్టండి. ఎక్కువ దూరం నడిచే దగ్గర వాళ్ళందరినీ పెట్టద్దు. అలాగే వీర మహిళలకు కూడా చెప్తున్నాం, వాళ్ళు కూడా ఎండనుకోకుండా మరి వాళ్ళు కూడా పూర్తిగా పాదయాత్రలో పాల్గొనాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకంటే మనకి పాల్ ప్రసాద్ గారు లేని లోటుకు బాగా కనిపిస్తుందట, దాని లోటుని ఉప్పాల జగదీష్ బాబు గారు పూడ్స్తారు, మీరేం కంగారు పడకండి. ఆయన అలాగా ఏదైతే మీకు రూట్ మ్యాప్ కూడా ఇప్పుడు చెప్తాను. ఏదైతే ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి పెద్ద హాస్పిటల్ మీదుగా మధులత హోటల్ పక్క నుంచి స్వరాజ్ హోటల్ సందులో నుంచి 5th LTకి వెళ్తాం. అక్కడ నుంచి 12 పంపుల సెంటర్, అక్కడ నుంచి రైల్వే గేట్లో నుంచి పవర్పేట స్టేషన్ రోడ్లో నుంచి పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్లో ఏ వంతెన మీద నుంచి వెళ్తే ఆ వంతెన మీద నుంచి వాసవి సిల్క్స్ మీద గడియార స్తంభం. అది రూట్ మ్యాప్. ఆ దారిలో వచ్చే వాళ్ళందరికీ కూడా కబురు ఎక్కడ ఉన్న వాళ్ళు మేము కమ్యూనికేషన్ మేము చేస్తున్నాం. మీకు అందుబాటులో ఉండే ఎవరైతే షాపులతో లింకులు ఉంటాయో వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఏం అవసరం లేదు, సంఘీభావం తెలపమని చెప్పండి అంతే. మనం వాళ్ళకి అయితే తెస్తారో వాళ్ళకి ఒక గంట పీరియడ్లో తీసుకొస్తే వాళ్ళు ఎక్కువసేపు ఉండగలుగుతారు. మీరు పొద్దున్న 10ంటికి తీసుకొచ్చేసి 1 గంట దాకా ఉండమంటే వాళ్ళ ఎండల్లో ఉండరు. దాన్ని జాగ్రత్తగా చూసుకుని కమ్యూనికేషన్ గ్యాప్ లేకోకుండా మీరందరూ కూడా ఒక గంట గ్యాప్లో మనం పెట్టుకునేటట్టుగా కరెక్ట్. ఎక్కడ కూడా మనం మీటింగ్ ఎలా స్టార్ట్ చేస్తున్నామో పాదయాత్రలో కూడా లేట్ లేకుండా ఒక అరగంట అటు ఇటుగా మన పాదయాత్ర అక్కడికి వచ్చేయడం జరుగుద్ది. దాంట్లో ఎక్కడ ఉండదు, ఆ స్పీడ్గా మనం వెళ్తాం, అది జరుగుద్ది. అది ప్లానింగ్ కరెక్ట్గా జరుగుద్ది. మన ప్లానింగ్ ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఎక్కడ తప్పలేదు కాబట్టి అదే విధమైన ప్లానింగ్ మనకు జరుగుద్ది. అలాగే 22వ తారీఖున కాబట్టి దాంట్లో కూడా పాల్గొని మరి మిగతా రోజు మళ్ళీ 23 వచ్చేయాలి కాబట్టి అందరూ కూడా మధ్యాహ్నానికి వెళ్ళి సేద తీసుకోండి. సాయంత్రం నుంచి మళ్ళీ మన పనిలో ఉండాల్సిందే. దానికి ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా టెంట్ ఏర్పాట్లో సీనియర్లు ఉన్న దగ్గర వాళ్ళు కూడా 5గురు చెప్తారు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తారు. ప్రతి డివిజన్ కూడా 5గురు + 1 6గురుతో పనిచేస్తారు. అక్కడికి వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జికి ఒక సీరియస్నెస్ ఇక్కడే తీసుకునేది, వాళ్ళ పనితనం చూపించాల్సిన బాధ్యత కూడా ఇప్పుడే ఉంది. మరి మీరందరూ కూడా దీన్ని దిగ్విజయంగా నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, తర్వాత మేము తిరిగే దగ్గర ఆ డివిజన్ వాళ్ళు ఆ రోజు రండి. నేను రెడ్డప్ప నాయుడు గారు, బలరాం మేము తిరిగే దగ్గర అక్కడ తిరగండి. లేడీస్ని పెట్టినప్పుడు లేడీస్ సెక్షన్ వాళ్ళు చూస్తారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.